హాయ్ అండి, నేను Pratyusha. Welcome back to my channel. మా షాపింగ్ అయిపోతే అయిపోయింది. ఇంకా వెళ్దాం అనేసరికి వర్షం అయితే పడిపోతుంది కదా, అయినా పర్లేదు తడిచినా పర్లేదు అని చెప్పేసి టైం అయిపోతుందని ఇంకా బండి ఎక్కేసాము, వెళ్ళిపోతున్నాము, వెళ్తున్నాము. అలా వెళ్ళే కొద్ది అక్కడ ఎదుగో పానీపూరి షాపు కనిపించింది. మా హస్బెండ్ సడన్గా అక్కడ ఆపితే పానీపూరి ఇప్పించడానికి ఏమో అనుకున్నాను, మళ్ళీ దానికి నుంచి అలా యూటర్న్ చేసేసారు. అదేంటి అలా పానీపూరి ఇప్పిస్తున్నట్టు అంత బిల్డప్ ఇచ్చావంటే, లేదు నేను రూట్ మర్చిపోయాను అని చెప్పేసి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి యూటర్న్ చేశారు. సరే అయితే అని చెప్పేసి మేమున్న స్టేట్ మీకు కూడా చూపించాలని చెప్పేసి అనుకుని నేను చూపిస్తున్నాను. చాలా బాగుందండి వెదర్ అయితే. వర్షం పడినప్పుడు అయితే మంచిగా ఉంటుంది, ఎందుకంటే ఇన్ని రోజులు ఎండలు బాధేసాయి కదా, సడన్గా వర్షం పడేటప్పటికి చాలా అంటే చాలా హ్యాపీ అయిపోయింది. ఎందుకంటే కురిసేది 2 నెలలైనా బురద మాత్రం బాగా వస్తుందని చెప్పి సమంత అంటారు కదా, అలాగే వచ్చేది 1 మంత్ ఎండ అయినా సరే మామూలుగా ఉండదండి, గట్టిగా ఉంటుంది. ఎందుకంటే ఆ హీట్ తట్టుకోలేము. ఇంకా వర్షం పడేటప్పటికి చాలా హ్యాపీ అయిపోయింది. ఇంకా అందుకని మంచిగా బండి మీద చల్లగాలి పీల్చుకుంటూ అలాగా నేనున్న ఏరియా మీకు చూపించాలనుకుంటున్నాను. నేనున్న ఏరియా కాదు, నేను వచ్చిన ఏరియా మీకు చూపించాలనుకుంటున్నాను. చాలా బాగుంటాయి ఇక్కడ అన్ని షాప్స్ అన్నీ మంచిగా పెద్ద పెద్ద షాపింగ్ మాల్సే ఉన్నాయి, బాగున్నది. ఇంకా ఇక్కడ హిస్టారికల్ స్టాచ్యూస్ అవి చాలా ఉన్నాయి. ఇదంతా హిస్టారికల్ ప్లేస్ అండి. ఇవన్నీ ఒకప్పుడు ఫుల్ అడవండి బాబు, అస్సలు ఏటి రూట్ కూడా తెలీదు. అలాంటిది ఎంత తొందరగా చాలా డెవలప్ చేశారు. ఇక్కడ యూనివర్సిటీలు, పోలీస్ స్టేషన్లు అన్నీ ఉన్నాయి. ఇంకా కలెక్టర్ ఆఫీస్ అన్నీ ఏరియాలో ఉన్నాయి. చాలా బాగుంది. ఇంకా ఇక్కడ వెజిటేబుల్స్ అయితే చాలా బాగా సవకగా దొరుకుతాయి. వర్షం పడుతుంది అని చెప్పేసి చిన్న చిన్న చినుకుల్లోనే మొత్తం తిరిగేస్తున్నాము, బాగుంది. అది వచ్చేసి అక్కడ ఒక స్టాచ్యూ కనిపించిందండి. ఈ స్టాచ్యూ వచ్చేసి శ్రీ ఘట్టమనేని శివాజీ మహారాజు స్టాచ్యూ అండి ఇది. ఇక్కడ ఈత పళ్ళు అన్నీ బాగా అమ్ముతున్నారు చూడండి. మేము వెళ్ళే దారంతా చెట్లే. ఇక్కడ చాలా గ్రీనరీ ఉంటుంది మంచిగా, చాలా అంటే చాలా గ్రీనరీ అండి. ఎటు వెళ్ళినా గ్రీనరీయే, అంత అంత కూల్గా అంత హ్యాపీగా ఉంటుంది. ఇంకా ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉండదండి. చాలా పీస్ఫుల్గా, రోడ్లు కూడా చాలా స్పేషియస్గా పీస్ఫుల్గా ఉంటుంది. ఎక్కువ చెట్లేనండి, ఎటు వెళ్ళినా చెట్లు మొక్కలేనండి. మంచి మంచి మొక్కలు ఉంటాయి, బాగుంటాయి. మళ్ళీ అడుగు అడుగున స్టాచ్యూస్ ఉంటాయి. కానీ ఒకప్పుడు ఇదంతా అడవి అంటే నాకు అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు. అలాంటి అడవిని మొత్తం ఇక్కడ పుళ్ళు, సింహాలు, ఎలుగుబంట్లు అన్నీ తిరిగాయండి. ఇక్కడ అన్నీ హిస్టారికల్ ఒక గోడ వస్తుందండి. ఆ గోడ అంతా పురాతన కాలమైన బొమ్మలు, వాళ్ళ కల్చర్ని చూపిస్తూ ఉంటుందండి ఇక్కడ. అలా ముందుకు వెళ్తే బ్రిడ్జ్ వస్తుంది. అదంతా ఇక్కడ అదిగోండి, ఇక్కడంతా వెజిటేబుల్స్ అమ్ముతున్నారు. ఈ లైన్ అంతా పురాతనమైన స్టాచ్యూస్ వాటి కల్చర్ని చూపిస్తుందండి. ఈ ఇక్కడ బెంగళూరు కల్చర్ ఇదంతా, ఇక్కడ అంతా కర్ణాటక వాళ్ళంతా కల్చర్ అండి. చూడండి ఎంత బాగా డిజైన్ చేస్తారో ఒక గోడ మీద. చాలా పురాతనం అయిపోయింది. పైన వచ్చేసి బ్రిడ్జ్ అండి, దానిపైన ట్రైన్ వెళ్తూ ఉంటుంది. ట్రైన్ వచ్చేస్తుందేమోనని కొంత అక్కడే ఆగుతారు కొంతవరకు. తర్వాత ఇప్పుడైతే ట్రైన్ లేదు కాబట్టి వెళ్ళిపోతున్నాం. ఈ రోడ్లన్నీ కొంచెం అంత బాగాలేదు, ఎందుకంటే ఎప్పుడో అవి కట్టినవి కాబట్టి. వర్షం పడింది కదా, మొత్తం అంతా స్విమ్మింగ్ పూల్ అయిపోయింది. వచ్చాయండి వాళ్ళ కల్చర్, అప్పుడు కాలం దాన్ని అంతా ఇండికేట్ అండి ఇదంతా. చూడండి, అప్పుడు ఇదంతా కోటలు, ఈ కోటలన్నీ తవ్వేసి అడవంతా ఇవన్నీ కోటలే. ఇక్కడ ఫోర్ట్ కూడా ఇక్కడ దగ్గరలోనే ఉంది. ఆల్రెడీ నేను ఫోర్ట్కి ఎప్పుడైనా వెళ్ళి మీకు వీడియో తీసి చూపిస్తాను. నా సబ్స్క్రైబర్స్కి నేను ఫోర్ట్కి వెళ్ళి అక్కడ ఉన్నదంతా చూపిస్తాను. హైదరాబాద్లో కూడా గోల్కొండ ఉంది కదా, అలాగే ఇక్కడ కూడా ఒకటి ఉంది కర్ణాటకలో. చాలా బాగుంటుందండి ఫోర్ట్, మరి తక్కువ కాదు, చాలా దూరం అది. ఇక్కడ ఒక రాజు అండి. అంతా ఇదంతా మేము కర్ణాటక అంతా మొత్తం బెంగళూరు అంతా రాజులు, హిస్టారికల్ ప్లేసెస్ అన్నీని చాలా చాలా బాగుంటుందండి. అంతా గ్రీనరీయే. వస్తే మాత్రం కంపల్సరీగా చూడకుండా ఉండొద్దు. ఇంకా చాలా చాలా టెంపుల్స్ కానీ అన్నీ చాలా ఉన్నాయి, బాగున్నాయి. యాక్చువల్లీ ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానంటే మా ఇంట్లో చాలా దోమలు ఎక్కువైపోతున్నాయండి. చాలా చాలా దోమలు, మరి మామూలుగా కరవట్లేదు. అందుకని దోమల అగరబత్తి కోసం షాప్ అంతా మొత్తం అంతా తిరుగుతున్నాము, ఏరియా అంతా. ఇక్కడ మేము వెళ్ళే ఏరియాలోని ఇది మార్కెట్ అండి. ఈ మార్కెట్లోని అన్నీ మంచిగా దొరుకుతాయి, సవక సవక అన్నీని. సండే మార్నింగ్ వచ్చేసామంటే కొంచెం సవకగా దొరుకుతాయండి వెజిటేబుల్స్. ఇంకా మిగతా టైంలోనైతే ఇంకా మిగతా సరుకులు ఉంటాయి కదా, గ్రాసరీ, అవి కూడా మేము కొంచెం హోల్సేల్గా తెచ్చుకోవడానికి చూస్తాము. ఇక్కడ అంతా సవకగా మంచిగా దొరుకుతాయి. ఇదేనండి సవక మార్కెట్, ఇదే హోల్సేల్ మార్కెట్. ఈ లోపలికి వెళ్తే అగరబత్తుల కోసం వెళ్తున్నాము. అగరబత్తులు ఆల్రెడీ ఒక కంపెనీ వాడాము, చాలా బాగుంది. ఇంకా మిగతా కంపెనీస్ దొరకట్లేదు ఇంట్లో, ఎందుకంటే దోమలు మచ్చల ప్రాబ్లం బాగా ఎక్కువైపోయింది. ఇంకా సమ్మర్ అయితే మరి మామూలుగా ఉండదు. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe చేయడం మర్చిపోద్దు. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఎందుకంటే నేను చేసిన ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్.